మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కాపు సంక్షేమ సేన వ్యవస్థాపకులు చేగుండి Hari Rama Jogaiah అందరికీ సుపరిచితులే. ఏపీ రాజకీయాలలో గత కొద్ది నెలల నుండి వరుస పెట్టి లేఖలు రాస్తూ జనసేన అధినేత Pawan Kalyan కి పలు సూచనలు చేస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా శుక్రవారం కాపు సంక్షేమ సేనను రద్దు చేస్తున్నట్లు లేఖ రాయడం జరిగింది. కాపులకు 5% రిజర్వేషన్ కల్పించాలని ఆనాడు సేనను రిజిస్ట్రేషన్ చేయించామన్నారు. Pawan Kalyan తో సహా కొంతమంది వ్యక్తులు జనసైనికులు తనను అపార్థం చేసుకుంటున్నారు అని లేఖలో పేర్కొన్నారు. అనంతరం ఎన్నికలు అయ్యే వరకు కాపు సంక్షేమ శాఖను రద్దు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. ఇటీవల నేతలు విమర్శలతో Hari Rama Jogaiah లో అసహనం, విరక్తి నెలకొంది. ఈ క్రమంలో కాపు సేన నుంచి తాత్కాలికంగా తప్పుకున్నట్లు స్పష్టం చేశారు. అంతేకాదు, కాపు సంక్షేమ శాఖ అనుబంధ కమిటీలు, వ్యక్తుల హోదాలు కూడా రద్దు చేసినట్లు పేర్కొన్నారు. ఎన్నికల తర్వాత అప్పటి పరిస్థితులు బట్టి కొత్త కమిటీ వేస్తామని పేర్కొన్నారు. అప్పటి వరకు తాను కూడా రాజకీయ విశ్లేషకుడిగా ఉంటానని చెప్పుకొచ్చారు. ఇదే లేఖలో యాచించే స్థాయి నుండే శాసించే స్థాయికి కాపులు ఎదగాలని కోరుకున్నాను. అప్పట్లో అదే లక్ష్యంతో ప్రజారాజ్యంలో చేరాను. ఆ పార్టీ Congress లో విలీనం కావడంతో నష్టపోయాం. మళ్లీ అటువంటి నష్టం జరగకూడదు అని భావిస్తున్నట్లు లేఖలో Hari Rama Jogaiah కీలక విషయాలు ప్రస్తావించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.